సామెతలు ముప్పై అధ్యాయము ముప్పై రెండవ వచనం చదువుతున్నాను. నీవు బుద్ధిహీనుడవై అతిశయపడి ఉండిన ఎడల, కీడు యోచించి ఉండిన ఎడల నీ చేతితో నోరు మూసుకొనుము. ఈ మాట ఎందుకని వచ్చిందంటే, అనేక సార్లు యోచించిన ఎడల అంటే మన అంతరంగంలో కొన్ని తలంచుతా ఉంటాం, కీడు జరుగుతుందేమో అని తలంచింటాం. అలాంటి సిగ్నల్ మనకి లోపల హృదయంలో వచ్చినప్పుడు కూడా కొన్ని మూర్ఖత్వంలో ఏంటంటే అతిశయపడి ఉంటాం కదా, బుద్ధిహీనుడవై అతిశయపడి ఉండిన ఎడల. ఆ గర్వం అనేది ఏం చేస్తుందంటే నీ హృదయంలో కీడు అని చెప్తా ఉంటే కూడా ఆ గర్వం అనేది ఏం చేసిందంటే దాన్ని ఆగకుండా దాన్ని కొనసాగింపజేస్తుంది అనమాట. హెచ్చరికను అణిచివేస్తుంది గర్వం. కాబట్టి మన యొక్క దైనందిన జీవితంలో మనం వెళ్తున్నప్పుడు ఈ యొక్క మనస్సాక్షి గర్దింపును మనం లక్ష్య పెట్టవలసిన వారంగా ఉన్నాం. అంత లేనిది మనకు హెచ్చరిక రాదు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఆయన నివసిస్తా ఉన్నాడు. రక్షించబడిన దినాన ఆయన మనలోనికి ప్రవేశించినాడు. ఇహలోకంలో ఉన్న మనుషుల వల్లే వాత వేయబడిన మనస్సాక్షి మనకు ఉండదు. తప్పు చేస్తున్నప్పుడు గద్దింపు వస్తుంది, దీనివల్ల శిక్ష ఉంది కదా జ్ఞాపకం చేస్తాడు దేవుడు. అప్పుడు మనం వెంటనే లోబడవలసిన వారంగా ఉంటున్నాం. ఒకవేళ అందుకే ఇక్కడ అంటున్నాడు, అంతరంగంలో నువ్వు కీడు యోచించినావు, అయితే నువ్వేం చేయాలి, వెంటనే నీ చేతితో నోరు మూసుకో అంటున్నాడు. అంటే కొన్నిసార్లు ఈ మాట మాట్లాడబోతున్నాను, మాట్లాడితే బాగుండబ్బా, వీళ్ళతో మాట్లాడితే బాగుండబ్బా, శరీరం తొందర పెడతా ఉంటది. మనస్సాక్షి ఏం చెప్తుందంటే కీడు శంకిస్తా ఉంటది, వాళ్ళతో మాట్లాడితే నష్టపోతావు నష్టపోతావు అని. అలా నీకు కీడు యోచించడం నువ్వు ఏం చేయాలంటే నీ చేతితో నోరు మూసుకొనుము అంటున్నాడు. అది మనం నేర్చుకోవాలి. ఈ ఇష్టానుసారమైన బ్రతుకు బ్రతకూడదు. ఎందుకు పోతున్నాం, ఎటు వెళ్ళిపోతున్నాం మన పరిస్థితి అనేది మనం జాగ్రత్త పడాలి. కనుక మనం ఏం చేయాలంటే కీడు తలంచినప్పుడు, యోచించినప్పుడు ప్రభు పాదాల దగ్గరికి రావాలి. వెంటనే ఆ నాకు ఇట్లా అనిపిస్తుంది వెళ్ళిపోతాం ఆ రూట్లో అని అడుగులు వేయకూడదు. చాలా భయంకరమైన నష్టం తెలుసా. ఆ నష్టం నీకు అర్థమైతే అంత భయం వణుకుతో ప్రభు పాదాల దగ్గర పడి ఉంటావు. దేవుడు మామూలుగా మానవులే అంత లేనిది హెచ్చరికలు చేయరు. అట్లాంటిది దేవాది దేవుడు హెచ్చరికలు చేస్తున్నాడంటే దానివల్ల ఎంత ప్రమాదం ఉందని అర్థం, ఎంత కూరుకుపోతా ఉంటావు, ఊబిలోకి చిక్కుముడులోకి వెళ్ళిపోతూనే ఉంటావు, వెళ్ళిపోతూనే ఉంటావు, వెళ్ళిపోతూనే ఉంటావు. నువ్వు విడిపించాలని దేవుడు ప్రయాసపడుతూనే ఉంటాడు. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇప్పుడు ఎంత నిర్లక్ష్య పెడుతున్నామో ఒక దినాన అంతకంటే నోరెట్లు మనం బాధపడాల్సింది వస్తుంది బయటపడాలంటే. చిన్న విషయమే దేవుడికి చెప్తుంటే కూడా చేయకుండా నేను అవిధేయత చూపించినాను అనుకో, దానివల్ల వచ్చే ఆ పర్యవసానాలన్నీ, వచ్చిన నష్టాలు అవన్నీ దేవుడు చూపించి మళ్ళీ ఆ నష్టాల నుంచి క్లియర్ అయ్యి బయటికి రావాలంటే ఎంత కష్టమో తెలుసా? ఈజీ మనము పాడు చేయడం, ఏదైనా కట్టడం చాలా కష్టం. మీరు ఇప్పుడు ఆటగా పాటగా ఉంది దేవుడు హెచ్చరిస్తా ఉంటే కూడా ఇష్టానుసారంగా హెచ్చరికకు లోబడకుండా వెళ్ళిపోవడం. ఒక హెచ్చరికకు లోబడుతున్నావు అంటే మరింత చిక్కుల్లోకి వెళ్ళిపోతున్నావు అని అర్థం. ఇంకా చెప్తుంటే ఇంకా లోబడట్లేదు, ఇంకా చిక్కుల్లోకి వెళ్ళిపోతున్నావు అని అర్థం. అట్లా అన్నమాట. కానీ ఇప్పటికే బయటికి రావాల్సిన సంగతులే బోల్డ్ ఉన్నాయి, ఇంకా చిక్కుల్లో పోతారా? బయటికి రావడం అంటే అంత ఈజీ కాదు. ఒక వ్యక్తిని బయటికి పడేయాలంటే ఎంత నలుగుడుందో తెలుసా, ఎంత ప్రార్థన అవసరమో. అసలు అంత ఈజీ కావట్లేదు కుటుంబాల్లో ఉన్న సమస్యలు తెగాలంటే. ఒక ఆమె అయితే కొన్ని సంవత్సరాల నుంచి దేవుని భక్తి, ఇంకా వాళ్ళు ఆ గ్రూపులు ఈ గ్రూపులు ఈ గ్రూపులు అన్ని తిరిగి ప్రార్థనలు చేస్తా ఉంది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆల్ నైట్ ప్రేయర్లు అంటే ఆ పాపకున్న ఇంట్లో ఉన్న స్ట్రగుల్ అట్లుంది, బాధలు వేదనలు అట్లున్నాయి, అప్పులు అట్లే ఉన్నాయి, భర్త రక్షణ లేదు, పాపకు ఎదుగుదల లేదు. ఎక్కడ పోతుంది? ఉండేది ఆర్థిక ఇబ్బంది కదా, ఎక్కడ పోయి సరి చేసుకోగలదు? ఇక దేవుడే దిక్కు. అయితే ఇక్కడికి వచ్చినాక రాత్రిళ్ళు ప్రార్థనలు వారానికి రెండు సార్లు చేసేది. వాళ్ళ మధ్యలో ఎవరన్నా పిలిస్తే కూడా మళ్ళీ వెళ్ళి చేసేది. ఇంకా ఎవ్వరు ప్రార్థనకి పిలిచినా ఉపవాసానికి పిలిచినా కూడా వద్దనేది ఉండేది కాదు అసలు. గ్రూపులు ఎన్నుంటే మాక్సిమం ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్తాం కదా. ఖాళీగా ఉంటాను కదక్క, నా పని అయిపోయి ఉంటది, ఇంట్లో ఉండే ఊరికి అయ్యి చెత్త ఎందుకని అన్ని గ్రూపులు కలుస్తుంది, అన్ని గ్రూపులు వింటది. అంటే వాళ్ళు నా కోసం ప్రార్థన చేస్తారు కదా అనేది ఒకటి, ప్లస్ వాక్యం వింటే మనసుకు నెమ్మది ఉంటది కదా అని సాక్ష్యాలు వాక్యాలు అట్లాగా. ఆ పాప అట్లా కొన్ని రోజులు చేయంగా చేయంగా దాదాపు రెండు మూడు నెలలు, అంటే ఎంత వాక్యము, ఎన్ని గ్రూపులు, ఎన్ని ఆల్ నైట్ ప్రేయర్లు, ఇవన్నీ అవ్వంగా అప్పుడు మెల్లిగా సమస్యలు దిగుతా వస్తున్నాయి. అలా చెప్తా ఉంటే ఎంతో ఆశ్చర్యం వస్తా ఉంది సాక్ష్యాలు చెప్తా ఉంటే. అప్పుడు అర్థమైంది, దేవా చిక్కుముడుల్లో పడితే బయటికి రావడానికి ఎంత కష్టం అంటే, ఎంత కష్టమైనా నో అనదనమాట అంతే. పాప రాత్రంతా మళ్ళీ మేలుకుంటుంది, మళ్ళీ పొద్దున్న పని చేసుకుంటది, మళ్ళీ నిద్ర కూడా రాదంటే పగులు, మళ్ళీ రాత్రి పడుకుంటుందంట. అంటే ఈ లెక్కని మన సంగతి చెప్పు, మనం ఎప్పుడు బయటపడతాం? చాలా నలగాల్సింది వస్తుంది. ఇప్పుడు మీకు చెప్తుంటే అర్థం కావట్లేదు, కానీ రాబోయే కాలంలో ఇప్పుడు మీరు ఊబిల్లో కూరుకుపోతున్నారు, వాటి నుంచి బయటికి రావాలంటే ఆషామాషి సంగతి కాదు. దేవుడు ఒక చోట అంటాడు కదా, అప్పుడంటే రక్షణ ఉంది, దేవుడు రక్తం ఉంది, మనం క్షమిస్తున్నాడు, సరి చేసుకుంటున్నాడు. నువ్వు రక్షించబడి దేవుడు రక్తం ఏంటో తెలిసి దాన్ని నిర్లక్ష్య పెడితే రక్తమును, యేసు రక్తమును కాలుతో తొక్కినట్టంట. హెబ్రీయులకు హెబ్రీయులకు రాసిన పత్రికలో మాట్లాడతాడు. కాబట్టి భయం భయం ఉండాలి మనం. ఎందుకు ఊరికి అనవసరంగా సమస్యలు తెచ్చుకుంటాం చెప్పు? ఎందుకంటే చుల్ల అంటే ఆ తాత్కాలికమైన సంతోషం కొరకు మనము ఆ ఆత్మీయంగా మనం స్ట్రాంగ్ గా ఉండాలని అనుకో. అందరూ వెళ్తున్నారు వాళ్ళు మేము అనుకుంటాం. మనకెంత విలువైన రక్తము ఇచ్చి విలువైన రక్షణ ఇచ్చినాడు పరలోక రాజ్యం వాళ్ళకి లేదు కదా. వాళ్ళకి నీకు ఒకే లెక్క ఎట్లయితుంది? నువ్వు రక్తం చేత కొనబడినవాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో పదో అధ్యాయము ఇరవై ఎనిమిదికి వెళ్తే, ఎవడైనాను మోషే ధర్మశాస్త్రం నిరాకరించిన ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీద కనికరింపకుండా వాని చంపించరు. ఇట్లుండగా అంటే మోషే ధర్మశాస్త్రాన్నే నిరాకరిస్తే, మోషే ఒక మానవుడు రాసిన ధర్మశాస్త్రం నిరాకరిస్తే, ఒకవేళ ఇద్దరు ముగ్గురు సాక్షులు నిజమైన ఒప్పేసుకుంటే వాణ్ణి కనికరించకుండా చంపిస్తారంట. ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో తొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునను మీకు తోచును. చెప్పండి, ఇంకెట్లా చెప్తాం ఇది? నిన్ను నన్ను పరిశుద్ధపరచుటకు సాధనమైన నిబంధన రక్తం అంత ఈజీ కాదు కదా రక్తం రావాలంటే. దాన్ని అపవిత్రంగా ఎంచి కృపకు మూలమైన ఆత్మను తిరస్కరిస్తున్నాం అంటే మనం పరిశుద్ధాత్మ దేవుడు మనం హెచ్చిస్తుంటే తిరస్కరిస్తున్నాం. మరి మనకి ఎట్లాంటి దండన రావాలి?
మోషే రాసిన ధర్మశాస్త్రాన్ని నిరాకరిస్తేనే చంపిస్తే మన సంగతి ఏంటి? ధర్మశాస్త్రమా మనది? ప్రభువే తన ప్రాణం పెట్టి రక్తం చిందించడం ఎంత విలువ, ఎంత క్రయం చెల్లించడం. ఒక మానవుడు బలైపోయినాడు, ఒక దేవుడు బలైపోయినాడు. అక్కడైతే గొర్రెలు మేకలు. కాబట్టి మాటలు వస్తున్నాయంటే ఇక్కడ నుంచో అనుకోవద్దు, జాగ్రత్త కలిగి ఉండండి. అంత ఈజీ కాదు ఈ ఊబుల్లోంచి బయటికి రావాలంటే. ఎంత నలగాలి అంత నలగాలో చెప్పలేము. ఇంకా దివారాత్రులు ఏడవాల్సింది వస్తుంది. తర్వాత ఆ పాప గ్రోత్ లేకుండా అట్లా ఉండిపోయింది. అది ఆ ఎందుకు గ్రోత్ లేదు అనేది అదంతా కదే. అంటే డాక్టర్ దగ్గర పోవడానికి కూడా అంత మనీ లేదు, అంత సెర్చ్ చేసి ఏమోలని వాళ్ళు అట్లనే కొనసాగుతున్నారు. కానీ ఏదో చిన్న జలుబు చేసింటే బయటికి వెళ్తే డాక్టర్ దగ్గరికి వెళ్తే అప్పుడు డాక్టర్ చెప్తున్నాడు గ్రోత్ ఇట్లాగా ఉండటానికి కారణం ఇవి అని. చాలా అంటే పెద్ద ఏజ్కి వచ్చినా కూడా చిన్న పిల్లలాగా కనపడతా పాప. నేను చూస్తున్నా నేను అమ్మాయి. కానీ ప్రార్థన చేయంగా చేయంగా అది కాజ్ ఈజీగా బయటపడింది, ఎక్కువ ప్రాబ్లం లేకుండా. అట్లా కనమాట దేవుడి దగ్గర మనము అట్లాగా కనిపెట్టడం వల్ల సమస్యలు తీరుతాయి. కానీ ఎంత నలగాలి చెప్పు ఆ చిక్కుముడుల నుంచి బయటపడాలంటే. కాబట్టి మనం భయభక్తులతో మనం ముందుకు సాగాలి. అందుకని మనం మొట్టమొదటి దేన్ని చూసుకున్నాం? సామెతలు ముప్పైలో ముప్పైలో చివరిలో ఏం చూసుకున్నాం? కీడు నీకు యోచిస్తే నువ్వేం చేయాలా? నోరు మూసుకో, తొందరపడొద్దు. శరీరం తొందరపడితే మాట్లాడు మాట్లాడు, హ్యాపీలీ హ్యాపీలీ, ఆనందం ఆనందం. లోపల ఆత్మ నీకు కీడు యోచిస్తుంది, వెంటనే ఆగిపో, నోరు మూసుకో, ప్రార్థనలో కనిపెట్టు. ప్రభువా ఇది రాంగా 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 చెప్పు. నువ్వు నువ్వు చెప్తే గానీ నేను మాట్లాడను, చెప్తే గాని ఈ స్టెప్ వేయను, చెప్తే గాని వాళ్ళకి ఫోన్ చెయ్యను. అట్లా కనిపెట్టుకుంటే దేవుడు చక్కగా మాట్లాడతాడు. ఇది మాట్లాడనేది లేదు. నీకు లోబడే మనస్సు కూడా నీకు డౌట్ లేదు. అడుగు, నేను లోబడలేకపోతున్నానయ్యా, నాకు సహాయం చేయంటే అసలు ఆయన చేతుల్లోకి రావట్లేదు. మనం వస్తే అయిపోయింది, విజయం పొందినట్టే. నాకు అట్లా లోబడే మనసు ఏ నీ చేతికి అప్పగిస్తున్న జీవితాన్ని అన్నప్పుడు అద్భుతంగా లోబడే మనసు వచ్చేసింది మనకు. ఎట్లన్నా ఏదో ఒకటి చేసేస్తాడు అంతే. ఆ తెగింపుతో ఆసక్తి, ఆసక్తి అనేది ఇంపార్టెంట్. మనలో ఇష్టం ఉన్నప్పుడు దేవుడు ఈజీగా ఎట్లాంటి పరిస్థితి నుంచి బయట ఎక్కుతాడు. అసలు ఎంత భయంకరమైన ఊబి నుంచి కూడా మనం లేవనట్టు. అట్లా విజయం పొందాలా? దేవుడు అంటున్నాడు, నేను విజయం పొందినా నాయనా, మీ మార్గంలో వెళ్ళినా వాటి మీద నేను విజయము నీకు ఇస్తానని కూడా చెప్తా. నువ్వు చేయాల్సింది విశ్వాసం ఉంచి ఆసక్తి కలిగి బయటికి రావాలని ప్రార్థన కూడా చేయి. నువ్వు విజయం పొందుతావు. నీ విజయం ఎంతమందికి విజయం ఇస్తుంది తెలుసా? అనుభవపూర్వకంగా వచ్చిన విజయము నువ్వేం చేస్తావు అంటే పక్కన వాళ్ళకు కూడా చెప్తావు. మీరు కూడా ఎందుకంటే బాబు చాలా ఈజీ మెథడు, ప్రభు మీద ఆధారపడండి, ప్రభు మీకు విజయం ఇస్తాం అని చెప్తా ఉండలేము అట్లాగా. ఎందుకంటే మనం ఉన్న పాప స్థితిలోంచి అంత బయటికి రావడం అంత కష్టము. చాలా ఈజీగా మనం బయటకు వచ్చేసినాం. దేవుని స్తుతిస్తాము, పక్కన వాళ్ళని కూడా లేపుతాం. నువ్వు ఓడిపోయిన వాళ్ళని లేపాలంటే ఎవరు కావాలా? గెలిచిన వాళ్ళు కావాలా? ఆ వ్యక్తివి నువ్వే, నీకోసమే ప్రభు వెయిట్ చేస్తున్నాడు. కాబట్టి మన సాక్షి మనం గర్దించినప్పుడు, తప్పు యోచించినప్పుడు చేయకుండా ప్రభు మీద ఆధారపడి దాని విజయం పొందుదాం. చిక్కుముడుల్లో ఉన్నాం మనం, నిర్లక్ష్యంగా బతికితే మరింత చిక్కుముడులో వెళ్తాం. నరకం ఎక్కడో చూడం, భూలోకంలో చూస్తాం మనం నరకం అంటారు కదా ఇక్కడ మొదటి కొరింథీ పదకొండో అధ్యాయంలో అనుకుంటా. మనం వారితో పాటు తీర్పు పొందకుండానట్లు ఈ లోకంలోనే మనము అన్యులతో పాటు మనకు దండన కలగకుండా ఈ లోకంలోనే దేవుడు మనల్ని శిక్షిస్తాడంట. మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటి నుంచి చూడు. అయితే మనలను మనమే విమర్శించుకున్న యెడల తీర్పు పొందకపోదుము. మనము తీర్పు పొందిన యెడల లోకంతో పాటు మనకు శిక్షావిధి కలగకుండునట్లు ప్రభు చేత శిక్షింపబడుచున్నాము. చూసారా? అంటే లోకంతో పాటు మనకు శిక్షావిధి కలగకుండుట కొరకై దేవుడు ఏం చేస్తున్నాడు? మనల్ని శిక్షిస్తా ఉన్నాడు. అది మనం శిక్షించి ఇక్కడే మనం సరి చేసుకుంటాడు. లోకంతో పాటు జరిగే శిక్షావిధి వేరది, అది వాళ్ళు నిత్య నరకానికి పోతారు. అట్లా నువ్వు వెళ్ళకుండా ఉన్నట్లు దేవుడు నేనేం చేస్తాడు? తప్పనిసరిగా మాటలతో విన్నప్పుడు శిక్ష తప్పదు. అట్లా శిక్షలో కూడా మనం తీసుకెళ్లి తన రాజ్యం కొరకై మనం సిద్ధపరుస్తాడు. టోటల్గా ఎట్ట తిరిగి తన రాజ్యానికే మనం తీసుకెళ్తాడు. లోబడేది తర్వాత తన్నులు కొట్టించుకున్నాక లోబడేది ఎందుకు? హెచ్చరిక ఇచ్చినప్పుడే మనం లోబడితే నష్టాలు ఉండవు కదా. చాలా మంది జీవితాల్లో ఇప్పుడు ఎగ్జాంపుల్స్ చూస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏంటంటే అంత పోగొట్టుకుని ఉంటారు, ఆరోగ్యం పోగొట్టుకుని ఉంటారు, ఇంట్లో పరిస్థితులు అధ్వానం అయిపోయింటాయి, తర్వాత ఫ్రెండ్స్ కి అందరికి దూరం అయిపోయి ఉంటారు, ఆర్థిక ఇబ్బందులు వచ్చింటాయి. అన్ని వచ్చిన తర్వాత అప్పుడు ఏం చేస్తారంటే అన్ని అయినాక ఇంకా దిక్కులేని పరిస్థితులు అప్పుడు దేవునికి లోబడి ఉంటారు. ఎట్లా లోబడ లోబడేటట్టు దేవుడు చేసుకుంటాడు. అదేదో ముందే లోబడి ఉంటే నీకు ఆరోగ్యము బాగుంటుండే, ఎవరిని పోగొట్టుకోకుండా ఉంటే. కొన్ని మరణాలు కూడా సంభవిస్తాయి తెలుసా, ఆర్థిక ఇబ్బందులు లేకుంటుండే.
లోబడని కారణాలు ఇవన్నీ తెచ్చుకొని ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్ గా నిలబడతాం మనం. ఎంత అధ్వాన్నం చూడు. అదే లోబడితే ఏం నష్టపోకుండా కూడా నువ్వు విజయం సాధించి ఒక గుడ్ ఎగ్జాంపుల్ గా ఉంటావు. లోబడితే వీళ్ళలాగా ఏం నష్టపోమనేది కూడా తెలుస్తుంది మనకు. ప్రజలు మనం చూసి అనేక మంది దేవుని వైపు తిరుగుతారు. కాబట్టి నీవు జయమొందడం అనేది నీకు మాత్రమే కాదు, అనేకులకు అది ఆశీర్వాదకరం. నీవు కొరకు ప్రాణం పెట్టిన దేవునికి నువ్వు ఇంకేమి ఇయ్యగలవు చెప్పు? ఒక్కటి నీ జీవితం నువ్వు కరెక్ట్గా చేసుకుంటే చాలు, అది అనేకులకు ఉపయోగకరంగా మారుతుంది. ప్రభు యొక్క రాజ్యం ప్రబలుతుంది. ఆయన శిలువ కార్యం జరిగించడానికి, ఆయన ప్రాణం పెట్టడానికి ఏ సార్థకత అనేది ఉంటది. కాబట్టి మనం ఒక ప్రాణం పెట్టిన ప్రభు కొరకు మనము నమ్మకంగా జీవిద్దాం, ఆయన పని చేద్దాం. దేవుడి మాటలు మన కొరకై దీవించును గాక. ఆమేన్.